Hi to all, welcome back to my channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. సో సమ్మర్ వచ్చేసింది, ఏదైనా కూల్గా తినాలనిపిస్తుంది. సో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా చాలా అంటే చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చు అంటే అది ఒక ఫ్రూట్ సలాడ్ మాత్రమేనండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే చాలా హెల్త్ కూడా మంచిది. ఇందులో ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా సరే హ్యాపీగా తినొచ్చండి. సో మేమైతే ఇంట్లో చేసుకున్నాము. సో మేము ఎలా రెడీ చేసామో, ఇందులో ఏమేమి ఇష్టం అవన్నీ మీకు చూపిస్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా మంచిగా చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే ఒక లైక్ చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో ఇప్పుడు ప్రాసెస్ రెడీ స్టార్ట్ చేస్తున్నాను. సో వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి. సో ముందైతే ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకుని మంచిగా గిన్నెలో పోసుకొని వేడి చేసుకుంటున్నాను. వేడి అవుతున్న పాలల్లో రుచికి సరిపడా చక్కెర వేసుకొని అందులోనే వెనిలా ఎసెన్స్ ఒక 10 చుక్కలు వేసుకున్నానండి. సో పాలు బాగా మరగాలి. మరిగిన తర్వాత ఇంకా ఇందులోకి కస్టర్డ్ పౌడర్ని యాడ్ చేయాలన్నమాట. సో అది ఎలా అంటే కొన్ని పాలల్లో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసి ఇలా వాటర్లా కలిపేసుకొని మరుగుతున్న పాలల్లో వేసుకొని మంచిగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇందులోనే ఒక 5-6 ఇలాచీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. సో వేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో వేడిగా ఉందన్నమాట. వేడిగా ఉన్నప్పుడు పండ్లు వేయొద్దు, బాగుండదు. సో నేనైతే ఒక బేషన్లో వాటర్ తీసుకొని ఈ పాల మిశ్రమాన్ని మొత్తము బేషన్లో పెట్టుకున్నానండి. నాకు కరెక్ట్గా చల్లగా అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టిందండి. సో ఈలోపు నేను ఫ్రూట్స్ అయితే రెడీగా చేసుకున్నాను. గ్రేప్స్, ఇంకా అనారా, యాపిల్, ఇంకా బనానా వీటిని అయితే మంచిగా కట్ చేసి పెట్టుకున్నానండి ముక్కలు ముక్కలుగా. సో చల్లగా అవ్వాలి కదా, ఆ లోపు అయితే నేను రెడీగా చేసుకున్నానండి. సో నా ఈ కస్టర్డ్ మిల్క్ రెడీ అయిపోయింది, కొద్దిగా చల్లారిందనమాట. సో అందులోకి కట్ చేసిన గ్రేప్స్, ఇంకా తర్వాత యాపిల్ ముక్కలు, ఆ తర్వాత బనానా ముక్కలు కూడా వేసుకున్నానండి. చూడండి ఇప్పుడు వేస్తున్నాను. ఇంకా యాపిల్ ముక్కలు వేసిన బనానా కూడా వేసుకున్నాను. ఆ తర్వాత ఇది కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అంటే, ఆ లుక్ రావాలి అంటే తప్పనిసరిగా అనారు గింజలు కూడా వేసుకోవాలన్నమాట. ఈ అనారు గింజలతోనే చాలా యమ్మీగా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇవి వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. సో మనము ఇది వేడిగా ఉంటే తినలేమండి. సో డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. నేను కరెక్ట్గా ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టుకున్నానండి. హాట్ వెదర్లో కూల్గా తింటేనే బాగుంటుందండి. సో హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత తీసి చూసినట్లయితే చాలా అంటే చల్లగా అయిపోయిందనమాట. సో ఇంకా లేట్ ఎందుకు, సో లేట్ చేయకుండా మంచిగా బౌల్ తీసుకొని అందులో కావాల్సినంత ఈ ఫ్రూట్ సలాడ్ వేసుకొని మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తింటున్నానండి నేనైతే. సో ఇది చూస్తుంటే మీకు నోరు ఊరుతుంది కదా. సో లేట్ చేయకుండా వెంటనే ఇంట్లో ఉన్న వాటితోనే హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ చేసుకొని తినండి. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్.